Hello friends, welcome back to our channel Rishiram three two one. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కామెంట్ చేయండి, నన్ను లైక్ చేయండి. సో ఈ రోజు వీడియో ఏంటంటే తమిళలో చూసారు కదా, సో చాలా రోజుల తర్వాత మా హస్బెండ్ అయితే ఊరు నుంచి అయితే వచ్చేస్తున్నారండి. సో ఇంకా ఎన్ని డేస్ వెయిట్ చేసినా సరే అస్సలు అంటే అసలు ట్రైన్ టికెట్స్ దొరకట్లేదు అనమాట. ఫైనల్గా ఫ్లైట్లో అయితే వచ్చేసారండి. సో ఇంకా బెంగళూరులో బస్ ఎక్కారు, అక్కడ నుంచి అయితే వస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు టైం వచ్చేసి వన్ థర్టీ అయింది, టూ వరకు వచ్చేస్తాననేసి అన్నారు. మా హెన్షికకి ఏం జరుగుతుందో ఏమీ తెలీదు. వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత మా Henshika ఎక్స్ప్రెషన్స్ ఎలా పెడుతుంది, తన ఫీలింగ్ ఏంటి అనేది అన్నీ కూడా క్యాచ్ చేస్తాను, మిస్ చేయకుండా అయితే చూడండి. మా హస్బెండ్ మరీ మరీ చెప్పారు తన ఎక్స్ప్రెషన్స్ క్యాచ్ చెయ్యు అని చెప్పేసి. ఎందుకంటే ఇన్ని డేస్ మేబీ ఎప్పుడు వదిలేసి వెళ్ళలేదు అనుకుంటా. అంటే నేను వెళ్ళాను కానీ మా హస్బెండ్ అయితే వదిలేసి వెళ్ళలేదు. ఇప్పుడు ట్వెల్వ్ డేస్ అయితే అయిపోయిందండి. సో వచ్చిన తర్వాత అయితే కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. అండ్ ఈరోజు స్పెషల్స్ ఏమీ చేయలేదు, రైస్ అండ్ మా హస్బెండ్కి నచ్చిన పప్పు అయితే వండానండి. పప్పు అంటే చాలా ఇష్టం, నెయ్యిలో వేసుకుని చక్కగా తింటారు. సరేలే వచ్చిన తర్వాత హ్యాపీగా తింటారు కదా అని చెప్పేసి పప్పు అండ్ రైస్ అయితే పెట్టేశాను. సో ఇంకా వచ్చిన తర్వాత కంటిన్యూ చేస్తాను, ఏం తెచ్చారు ఏంటి అనేది ప్రతి ఒక్కటి కూడా వీడియోలో అయితే చూపిస్తాను, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా అయితే చూడండి. ఫ్రెండ్స్ ఇంకొక టెన్ మినిట్స్లో అయితే రాబోతున్నారు అనమాట. మా హెన్షికకి అయితే ఏమీ తెలియదు చూడండి, హీరోయిన్ లాగా కాల్ మీద కాల్ వేసుకొని కూర్చుంది. ఏం చూస్తున్నావు Henshika? ఎవరు వస్తారు ఇప్పుడు? నీకు తెలుసేంటి? నీకు తెలుసేంటి? వాళ్ళ డాడీ వస్తే తన ఎగ్జైట్మెంట్ చూడాలి. ఇన్ని డేస్ అయింది చూడక, నాకే ఎలాగో ఉంది, ఇంకా దీనికి ఇంకెలా ఉంటుందో చూద్దాం కదా. Henshika, నీకు ఎవరిష్టం ఎక్కువ? మమ్మీయా? డాడీ? సరే డాడీ వచ్చిన తర్వాత ఈ మాట చెప్పిపోద్దాం. ఇప్పుడైతే చక్కగా భోజనం అయితే చేసింది, ఎక్కువైతే తినలేదు. పప్పు అన్నం అంటే అస్సలు నచ్చదు అనమాట. తిన్నది బొమ్మలు అయితే చూసుకుంటుంది. యాక్చువల్లీ ఇది స్లీపింగ్ టైం అనమాట. మళ్ళీ ఇప్పుడు పడుకుంటే తన ఎక్స్ప్రెషన్స్ క్యాచ్ చేయలేమన్నట్లుగా నేను బొమ్మలు వేసేసి కూర్చోబెట్టాను అనమాట. పడుకోదు అని తప్పు నాన్న, పడుకోదు అని చెప్పేసి, లేదంటే పడుకుని పోయేది. వాళ్ళ డాడీ ఏమో అసలు పడుకోబెట్టొద్దు నేను వచ్చిన వరకు అనేసి అయితే అన్నారనమాట. సో ప్రస్తుతానికి అయితే ఇది వెయిటింగ్ చేస్తూ ఉన్నాం. సో ఫ్రెండ్స్ ఇదిగోండి ఇప్పుడైతే వచ్చేసారనమాట, ఫోన్ చేశారు. హేని నీకు ఒక సర్ప్రైజ్. సో చూద్దాం ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటుంది హెన్షికది. వెయిట్ చేస్తూ ఉన్నాం కదా. Henshika, ఎవరు వస్తున్నారు? ఎవరు వస్తున్నారు? ఆగు, close your eyes. Daddy, close your eyes, close your eyes, close your eyes. One two three.
Hi daddy, daddy.
Daddy ఎక్కడికి వెళ్ళాడు?
Hello.
అయ్యో అబ్బా, నీకు ఎవరు ఇష్టమే? ఏంటి ఎవరు ఇష్టం?
డాడీ ఇష్టం.
ఓహో హ్యాపీయా హెనీ?
హాయ్
ఓయ్ కన్నయ్య దా.
హాయ్ సహర్ష్ చూస్తున్నాడు.
ఓ ప్రేమ. ఎక్కడికి వెళ్ళాడు డాడీ ఇన్ని డేస్? ఎక్కడికి వెళ్ళాడు? రా రా రా, మమ్మీ ఇష్టమన్నావు కదరా. మమ్మీ ఇష్టమా డాడీ ఇష్టమా? డాడీ ఇష్టం అంటే చూడండి. సో ఫైనల్గా మా హస్బెండ్ అయితే వచ్చేసారండి. అదిగోండి లగేజ్లు ఏమేమి తెస్తున్నారో ఏంటో. అల్లి తోసి లగేజ్. ఇదిగోండి ఫ్రెండ్స్ లగేజ్లు వస్తున్నాయి.
బరువు ఉందా? బరువు ఉందా? కడుగుని వస్తాను, సరేనా?
ఓపెన్ చేయండి.
లోడ్ పెట్టు బ్యాగ్.
సో ఫ్రెండ్స్ ఫైనల్లీ అయితే వచ్చేసారు.
తగ్గేది తగ్గేది చెప్పు, తగ్గేది లేదు.
ఏంటంటే తగ్గేదే లేదా? తగ్గుతావు పది ఇప్పుడు.
నా డాడీ వచ్చాడు చెప్పు, నా డాడీ చెప్పు, నా డాడీ వచ్చాడు చెప్పు, మమ్మీ చెప్పు, నా డాడీ వచ్చాడు
నా డాడీ వచ్చాడు. పాప
చెప్పు, నా నా డాడీ వచ్చాడు.
మా డాడీ వచ్చాడు.
శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju, phone number nine seven double zero six four two triple four. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్న పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్య తగిన పరిష్కారం తెలుసుకోండి.
కన్నయ్య కన్నయ్య
ఆడికి ఎవరు వచ్చినా ఎవరు వెళ్ళిపోయినా ఆడికి సంబంధం లేదు కదా కన్యా.
ఓయ్ కన్నయ్య
హెనీ చూడు, డాడీకి నువ్వు వద్దంట.
కన్నయ్య కావాలి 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 చెప్పు, కావాలి.
హెనీ డాడీకి నువ్వు వద్దంట. చూసుకో, తమ్ముడికి ఎత్తుకున్నాడు చూసుకో, తమ్ముడికి ఎత్తుకున్నాడు చూసుకో.
ఫిఫ్టీ ఫిఫ్టీ చెప్పు, ఫిఫ్టీ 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 ఫిఫ్టీ. సరేనా? సరే. నా పట్టుకో డాడీ.
మా డాడీ
ఏంటి ఏమైంది Henshika?
మా డాడీ ఇష్టం.
నీకు డాడీ ఇష్టమా?
తప్పు నాన్న, అలాగనకూడదు. ఇది ఈ హ్యాండ్తో కాదు, ఈ హ్యాండ్ తినాలి.
ఇంకా మాట్లాడు, ఇప్పుడు మాట్లాడలే. ఏమే ఏమైంది? అబ్బా కొమ్ములు వచ్చినాయి కదా Henshika నీకు, కొమ్ములు వచ్చాయా?
వచ్చాయి వచ్చాయి.
అబ్బా లగేజ్ తీసుకొనిరా, అది కూడా తే ఇల్లు లగేజ్ తే ఇల్లు బేగే ఏమున్నాయి చూద్దాం పో ఫాస్ట్ తే. ఎవరు తెచ్చారు ఇవన్నీ? హే ఎవరు తెచ్చారు అవన్నీ?
డాడీ
ఆహా, ఏమున్నాయి అందులో? ఏమున్నాయి అందులో?
డ్రెస్ చాక్లెట్ గింజలు
ఇంకా ఇంకా కిండర్ జాయ్, ఇంకా ఇంకేమున్నాయి చెప్పు, ఇది ఓపెన్ చేయి. సో ఫ్రెండ్స్, మా హస్బెండ్ ఊరు నుంచి ఏం తెచ్చారో అయితే చూపిస్తాను. సో ఈ చకోడీలు అయితే మాకు మెయిన్ ఉండాల్సిందే, ఇక్కడ ఎక్కడ దొరకవు, ఊర్లోనే దొరుకుతాయి. సో ఎవరు వెళ్ళినా సరే ఇవి ఖచ్చితంగా తెమ్మంటాం. సో మా హస్బెండే వెళ్ళారు కాబట్టి తీసుకొని వచ్చారనమాట రెండు రకాలవి. అండ్ ఈ మిక్చరు ఇది ఒక రకం అనుకుంటా, అందుకే అక్కడి నుంచి ప్యాకెట్లు ప్యాకెట్లు మోసుకొని వస్తారండి, చక్కగా తింటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి బెల్లం బద్దలేట మా నాన్నమ్మ ఇచ్చింది ఫ్రెండ్స్.
మీ నాన్నమ్మ ఇచ్చింది.
బెల్లం బద్దలు చూడండి, మూట కట్టి జాగ్రత్తగా ఇచ్చింది.
మీ నాన్న కట్టలేదు, నేను కట్టుకున్నాను అట్లా.
అవునా?
మూడు కవర్లు ఉంటాయి.
అచ్చా అచ్చా, అంటే లీక్ అయిపోతే మొత్తం పాడైపోతుంది కదా, అదనమాట బెల్లం బద్దలు అంటే. మీకు తెలియకపోవచ్చు, నేను ఎప్పుడైనా తిన్నప్పుడు చూపిస్తానండి, సూపర్ ఉంటాయి అనమాట. మామిడికాయతో చేస్తారు బెల్లం బద్దలు. ఇవి కొండరటి పళ్ళులాగా ఉన్నాయి. కొండరటి పళ్ళు ఎప్పుడో మా హస్బెండ్ వెళ్ళినప్పుడే ఇచ్చారంట, అన్ని పంచేగా ఇవి మిగిలితే ఇవి తీసుకొని వచ్చారు. సో ఈ అరటి పళ్ళు మంచి టేస్ట్ ఉంటాయి కదా. ఇవేటివి ఎంతగానో నెయ్యి వడియాలు. ఇంకా ఇవేంటివి? చిట్టు వడియాలు కదా, ఇవన్నీ మా నాన్నమ్మ ఇచ్చిందా?
అవి ఇవి పిండి వడియాలు.
పిండి వడియాలా? ఇవి మా నాన్నమ్మ ఇచ్చిందట.
పిండి వడియాలు పిండి వడియాలు ఎవరు ఇచ్చారంటే మా దొడ్డమ్మ ఇచ్చింది.
కాదు, చిట్టి వడియాలు ఇవి, చిట్టొడాలు మా నాన్నమ్మ ఇచ్చింది.
ఓకే, అందులో ఇవ్వండి.
చిట్టి వడియాలు. ఇదిగోండి, ఇవేంటంటే ఏంటిది నెయ్యి వడియాలు, నెయ్యి వడియాలు, అప్పడాలు ఫ్రెండ్స్. అప్పడాలు చేయమంటే చేసిందనమాట. సో నెయ్యి వడియాలు ఇవన్నీ కూడా మా నాన్నమ్మ మూటనే. ఇదిగోండి, ఈ నోటు చేసేసి అయితే పంపించింది. ఇవి పెసర్లు, పెసలు కొన్నవా?
పెసలు నేను కొన్నా.
ఓకే. పెసలు వంకాయ కూర అంటే మాకు భలే ఇష్టం అండి, అందుకే మేము ఇవి. నెక్స్ట్ ఇదేంటి మూట, ఇది ఎవరిచ్చారు? అరిసెలు. అబ్బబ్బ, అరిసెలు నాకు భలే ఇష్టం అబ్బా. ఎవరిచ్చారు ఇవి?
కొన్ని అరిసెలు మా గుణవతకి ఇచ్చింది, ఇంకొన్ని అరిసెలు మా దొడ్డమ్మ ఇచ్చింది.
ఓకే ఓకే, గుణవతి పిన్ని, పెద్ద అత్తమ్మ, నడిపత్తమ్మ ఎవరిచ్చారు?
పెద్దతమ్మ
పెద్ద అత్తమ్మ. చిట్ ఇవా ఇవేటివి?
అదే పిండి వడియాలు.
పిండి వడియాలు ఫ్రెండ్స్. పిండి వడియాలు అన్నా కూడా భలే ఉంటాయి. ఇవి మీకు చాలా వరకు తెలియపోవచ్చు ఏంటి తేడాగా ఉన్నాయి అనేసి, కానీ ఇవి టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్, బాగుంటాయి.
పిండి వడియాలు అక్క ఇచ్చిందో మా దొడ్డమ్మ ఇచ్చిందో గుర్తులేదు.
ఆహా,
అవేంటవి?
ఏమో నాకు తెలీదు.
అవి అరిసెలే మా దొడ్డమ్మ ఇచ్చింది.
ఆహా, అత్తమ్మ ఇచ్చారంట.
ఇవి మా అది అన్న ఇచ్చాడు. అది అది ఒక నిమిషం, దాని పేరు చెప్పరా, పాల ముంజ అంటారు దాన్ని.
ఏ అన్నయ్య?
దాంతో స్వీట్ చేస్తారు, చాలా బాగుంటుంది అంటారు. నేను తిన్నాను అక్క కాదు,
పాల ముంజ ఏం చేస్తుంది? తింటదా ఏట?
పాల ముంజ అంటారు దాన్ని. దాంతో స్వీట్ చేస్తే చాలా బాగుంటుంది.
ఎవరు చేస్తారు?
మనం చేసుకోవాలి.
ఆహా, పాలతోనా? ఇదిగోండి, ఎవరిచ్చారు?
రమేష్ అన్న
ఓ రమేష్ బాబు ఇచ్చారంట. ఇవి అరిసెలు పెద్దత్తమ్మ ఇచ్చింది. ఇది కూడా అరిసెల్లాగా ఉన్నాయి.
అవును,
నాకు అరిసెలు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్, అందుకే పంపించినట్టున్నారు.
మా తమ్ముడికి ఇష్టం పంపించింది, నీకు ఇష్టం కాదు.
నాకు కూడా ఇష్టం ఇవి, నేను చెప్పినాను అప్పుడు నాకు ఇష్టం అత్తమ్మ అని చెప్పేసి. సో ఇవన్నీ కూడా మాకు ఊరు నుంచి వచ్చిన సరుకు. ఇదిగో ఇదేంటి ఇందులో? ఇదిగోండి బట్టలేనా ఇంకేమైనా వెరైటీస్ ఏమైనా ఉన్నాయి?
ఓపెన్ చేయి. అందులో ఏం బట్టలు ఉన్నాయి.
శ్రీదేవికి ఇచ్చింది అది.
ఓకే, శ్రీదేవి పిన్ని అయితే ఎప్పుడు అప్పడాలు చెగోడాలు పంపిస్తారు ఫ్రెండ్స్ ఖచ్చితంగా. ఈ చెగోడాలు ఇంట్లో చేసినవి కదా, ఇంట్లో చేసినవి. లాస్ట్ టైం ఉప్పు ఎక్కువైపోయాయి, ఈసారి ఎలా ఉన్నాయో చూద్దాం. ఈసారి బాగున్నాయి ఫ్రెండ్స్. మరి ఎందుకు కొన్నావు? ఇవి ఇచ్చిన సరిపోతాయి కదా
ఏవి?
పిన్ని. మళ్ళీ మా హస్బెండ్ తీసుకొచ్చారంటే షాప్లో టేస్ట్ వేరు, చేసిన టేస్ట్ వేరు అనుకునేమో. మళ్ళీ ఇదిగోండి అప్పడాలు, ఆ పిన్నే ఇచ్చింది ఈ రెండు కూడా. ఓ అమ్మ ఎన్నోటి ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ చెగోడాలు. మాకు ఇంకా స్నాక్సే అవసరం లేదు. అంతేనా? ఇంకేమైనా ఉన్నాయా? అంతేనా? సో ఇది ఏంటంటే టేబుల్ ఫ్యాన్ బాబుకు వేస్తుంటే పాప ఏం చేస్తుందంటే చెయ్యి పెట్టేస్తుంది అనమాట, వేలు పెట్టేస్తుంది. సో దానికి కవర్ అనమాట. పిల్లలు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఇది తీసుకోండి ఫ్రెండ్స్. ఇది ఎందులో తీసుకున్నావు?
అమెజాన్.
అమెజాన్ అంట, అమెజాన్లో తీసుకోండి మీరు కూడా. సో వేలు పెట్టడానికి కూడా వెళ్ళదనమాట. చాలాసార్లు ట్రై చేసింది పెట్టడానికి, మేము చూసినప్పుడు ఓకే, చూడకపోయినప్పుడు ప్రాబ్లం అవుతుంది కదా, అందుకనేసి తీసుకున్నారంట. సో ఊరు నుంచి వచ్చిన సరుకు అయితే ఇదండి.
చెప్పాను కదండి గురుగారి గురించి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా ఈ గురుగారికి అయితే కాంటాక్ట్ అవ్వడం మర్చిపోకండి.